ఏం పట్టు, ఎంతసేపు ఆ ఎడ్ల బండికి రంగులేస్తూ కూర్చుంటావు?
ఇది మన విజయ్ కూర్చుని వచ్చే బండి కదా.
ఇంకో నాలుగు సార్లు గట్టిగా చెప్పరా.
అబ్బా,
విజయరా.
రామా లక్ష్మి పోదాం.
ఇది విజయ్ కాదా? రండి ఎతుకుదాం.
బావా.
నిన్నేరా, పోరా.
రామా శోభ, ఎలా ఉన్నావు?
బావున్నా బావా.
రండిరా.
Vijaya.
ఏమి డాడీ లేట్?
ఏం లేదమ్మా, వచ్చేదారిలో బండి చక్రం చేలెరిగిపోయింది. అది బాగు చేయించుకుని వచ్చేసరికి టైం అయింది. కోప్పడకమ్మా.
ఓకే.
అరే పట్టాభి, నువ్వెప్పుడు వచ్చావురా? రా రా రా. విజయం చూడలే? మన విజయరా.
మన Vijaya?
ఎవరు డాడీ?
పట్టాభమ్మా.
ఏ పట్టాభి?
అదేమిటమ్మా అలా అడుగుతావు? మీ మేనత్త పార్వతి గుర్తుందా? ఆవిడ కొడుకమ్మా. నీతో కలిసి చిన్నతనంలో ఆడుకునేవాడే ఒక శిశింద్రి, ఆ పట్టాభి.
ఓ బావా, ఎలా ఉన్నా? అమ్మ రాలేదేవి డాడీ?
అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, రా పోదాం.
Vijaya.
ఏమిటి?
ఇది నీకోసం తీసుకొచ్చాను, తీసుకో.
నాకా? Thank you.
రే పుచ్చుకుందిరా.
ఎవరే వెళ్ళేది? బలరామయ్య కూతురు విజయవ్వా. కుడికాలు పెట్టి రామ్మా.
రండి వెళదాం. Vijaya అందంగా ఉంది కదా? అవునే. ఏమండి, విజయం చూసారా? చిన్నతనంలో ఎప్పుడో చూసిన విజయ్కి ఇప్పుడు చూస్తున్న విజయ్కి ఎంతో వ్యత్యాసం ఉందండి. ఇప్పుడెంతో మారిపోయింది. మన పట్టాభేమిట్రా అంటే ప్రాణమంతా దానిమీదే పెట్టుకున్నాడు. కానీ Vijaya వాలకం చూస్తుంటే అలా కనపడ్డం లేదండి.
ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి.
అయ్యయ్యో, ఏమిటి భాగవతం? ఎవరింట్లో చూసినా రాముడి ఫోటో, కృష్ణుడి ఫోటో, శివుడి ఫోటో, మహాలక్ష్మి ఫోటోలు తగిలించుంటాయి. నువ్వు గోడలండి అసహ్యంగా అడ్డమైన మొదలష్ట ఫోటోలు, జుట్టు పొలగల ఫోటోలు తగిలించావంటే? ఏమిటిది తమ్మురానా ఇలా ఉందేమిటి? అయ్యయ్యో, ఏమిటే ఇది? ఇంట్లో ఎవడో చచ్చిపోయినట్టు ఏడుస్తున్నాడు, ఆపవే. అయ్యో, ఇలా చూడు Vijaya, ఇకపైన ఈ చావు బాజా సంగీతం, ఏబ్రాసి ఫోటోలు ఉండకూడదు. ముందు అవతల పారే.
ఇదిగో, ఇందుకే నేను ఈ ఊరు రానని నెత్తి నోరు కొట్టుకున్నాను. ఏమ్మా, చదువు కోసం సిటీ వెళ్తానని అడిగానా? మన కుటుంబంలో ఎవరికీ చదువు అబ్బలేదు, నువ్వు పట్టం వెళ్ళి చదువుకోని తాత ఇంటికి పంపించింది నువ్వే కదా. నేను బాగా చదువుతున్నప్పుడు మానేయమ్మని మీరే పిలిపించారు.
ఏమిటి Vijaya?
ఏమండి విన్నారా? అంతా మీరిచ్చిన చనువే. ఆడపిల్లలా పెంచారా దాన్ని? మగ మహారాజులా పెంచారే.
పోయి నీ పని చూసుకో.
నేను చూసుకుంటా, ముందు మీ అమ్మాయిని చూడండి. తల బెరబోసుకుని కొరి దయ్యాలా నించుంది. తలకు నూనె రాసుకుని తల దువ్వి పూలు పెట్టుకుని కట్టుకున్న లంబాడి గుడ్డలు తీసిపారేసి లక్షణంగా పరిగిని కట్టుకుని వండి వేసుకోమనండి.
పో.
అవునవును, నేను ఒక్కదాన్ని లోకువ.
ఏమా, చేత్తో మైకు పట్టుకుని నిల్చున్నారే, వీళ్ళంతా విదేశీ రాజకీయ నాయకులా?
రండి రండి, గంధం తీసుకోండి. రండి నాయుడు గారు, రండి. అమ్మా రండి, గంధం తీసుకోండి. రండి బలరామయ్య గారు, రండి.
అమ్మాయి కంటే అబ్బాయి ఎక్కువ సిగ్గుపడుతున్నాడే.
నమస్కారం వీరయ్య గారు, దంపతులను ఆశీర్వదించండి. రండి కాంతయ్య గారు, రండి, గంధం తీసుకోండి.
ఎవరే ఆయన? ఏమి మన ఊళ్ళో ఈయనకి ఇంత మర్యాద ఇస్తున్నారే?
ఏ, నువ్వు తప్పుగా అంచనా వేయకు. ఆయన పేరు వీరయ్య. కొన్నేళ్ల క్రితం మన ఊళ్ళో పెద్ద జమీందారు. సరస్వతి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు ఎలా ఉండేవారో తెలుసా?
మొగుడు పెళ్ళాలంటే ఇలాగే ఉండాలని ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళ గురించి చెప్పుకునేవారు. ఎవరి పాపిష్టి కళ్ళు పడ్డాయో ఏమో, మల్లయ్యనే ఒక దుర్మార్గుడు వీరయ్యలేని సమయంలో ఆయన భార్య సరస్వతిని చేర్చాడు.
లోకానికి భయపడి ఆ అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది. ఆ సంగతి తెలిసిన వీరయ్య ఆ మల్లయ్యను చంపేసి అదే చెట్టుకు వేలాడదీశాడు. పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేశారు. శిక్ష అనుభవించి విడుదలై వచ్చాక ఆయనకు తాగుబోతుగా మారారు.
ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏ ఆడపిల్లైనా ఒప్పుకునేది. కానీ తన భార్య గురించే కలలు కంటూ బతుకుతున్నారు. ఆవిడ ఆఖరిసారి కట్టుకున్న చీర ఒంటి మీద చుట్టుకుని, మెళ్ళో కట్టిన తాళి చేతికి కట్టుకుని ఈయన ఆమెతో ఎక్కడెక్కడ సంతోషంగా గడిపారో అక్కడే తిరుగుతుంటారు. జైల్లో నుంచి వచ్చాక ఈయన ఈ ఊరు వదిలి ఎక్కడికి పోలేదు.
ఈ ఊరే ఆయన్ని పూజిస్తోంది.
వీరయ్య గారు వచ్చేశారు. శాస్త్రులు గారు, మంగళసూత్రం ఇవ్వండి.
భజంత్రీలు భజంత్రీలు. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే తమ జీవ శరదశతం.
వివాహాలు స్వర్గంలో నిశ్చయించబడి భూమి మీద జరుగుతాయని చెప్తారు. అబద్ధం. వివాహాలు భూమి మీదే నిశ్చయించబడతాయి, భూమి మీదే జరుగుతాయి. అది స్వర్గం చేసుకోవడం, నరకం చేసుకోవడం మీ దంపతుల చేతుల్లోనే ఉంది. అది మర్చిపోయి ఊరికే దేవుణ్ణి తిట్టకూడదు, ఏం ప్రయోజనం లేదు. ఇదిగో డబ్బే ఈ లోకంలో కావాల్సిందే.
ఏమే వనజ, నేను పట్నం వెళ్ళిపోయాక ఇక్కడ ఎన్నో వింతలు జరిగాయే.
ఇది మాత్రమే కాదే, ఇంకా ఉన్నాయి.
ఏమిటి?
ఒక పాల మనిషి తెనాలి నుంచి వచ్చింది. ఈ ఊరొచ్చి 6 మాసాలే అయింది. ఒంటరి మనిషి, ఊరంతా ఆడించేస్తోంది.
ఎవరే అది?